ఫ్రీ బస్ పెట్టి చాలా పెద్ద తప్పు చేసిండు రేవంత్ రెడ్డి అని.
ఈ బస్సు ప్రజలకైతే ఉపయోగం లేదు. నేను ఆల్ ఇండియా ఈ రోజున పేపర్లో కూడా చాలా వచ్చింది. ఆల్ ఇండియాలో ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గే గారు కూడా ఇదే అభిప్రాయం చెప్తున్నాడు. ఈయన పాలన కూడా చెత్తగా ఉందని ఈరోజు కూడా పేపర్ ద్వారా ఉన్నది. రేవంత్ రెడ్డి గారి పాలనలో మనం ముందు పోయేది వెనక పోతున్నాం మన తెలంగాణ మొత్తం.
ఈరోజు ఒక మహిళల్లో మేము ఇంత పెద్ద టీమ్గా ముందుకు వస్తున్నాము అంటే దానికి కారణం ఏంటంటే, మొన్న కూడా బతుకమ్మ చీరలు ఇస్తాను ఆశ పెట్టి ఇవ్వలేదు, పెద్ద డిసప్పాయింట్. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ప్రతి ఒక్క పండగకి బతుకమ్మ చీరలు ఇస్తే ప్రతి ఒక్క మహిళ చాలా సంతోషపడింది. ఎందుకంటే ఆడపిల్లగా ఆ సాటిస్ఫాక్షన్ ఇచ్చారు. ఎక్కడ వెళ్ళినా ఈవెన్ రైతు బంధు విషయంలో కూడా సాటిస్ఫై లేరు, ఊర్లో అయినా కూడా ఎవ్వరు సాటిస్ఫై లేరు. ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్ జెడ్పీటీసీ ఎంపీటీసీ కూడా ఉన్నాయి కదా మేడం, దాంట్లో తెలిసిపోతుంది ఏంటి పబ్లిక్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు, గవర్నమెంట్ ఎందుకు ఫెయిల్ అయింది. ఇప్పుడు
6 గ్యారంటీల గురించి అసలు వాళ్ళు ఇక వాళ్ళని అడగడం కంటే ఊరుకోవడం బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే అందులో ఉన్నవి ఏవి జియోలు పాస్ చేయలేదు. అందులో ఏదైతే లేదో బస్సుది లేదు, అది ఇచ్చేసి కొట్టుకు చావండి అన్నారు. దానివల్ల సఫర్ అయ్యారు తప్పించి ఎవ్వరికి ఇంత ఒక 1% కూడా యూజ్ అవ్వలేదు.
నమస్తే, welcome back to Telugu now. నేను మీ యాంకర్ కావేరి మాట్లాడుతున్నా. ప్రెసెంట్ అయితే మనం జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యుయెన్సీలో జరుగుతున్న వరస క్యాంపెయిన్ల దగ్గరకు అయితే వచ్చేసినాం. దాంట్లో భాగంగా BRS పార్టీ క్యాంపెయిన్ దగ్గర మనం ఉన్నాం ఇప్పుడు. సో ఇక్కడైతే కొంతమంది కార్యకర్తలు ఉన్నారు. ఇక మెయిన్ గా అయితే జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యుయెన్సీకి Maganti Sunitha గారు అయితే గట్టిగానే పోటీ చేస్తున్నట్టయితే మనకు తెలుస్తుంది. సో ఇక్కడ కార్యకర్తలతో అయితే మాట్లాడి ఇక్కడ ఏర్పాట్లు ఏమేమి చేసినారు, ఏ విధంగా జరుగుతుంది ఒక్కసారి అయితే వాళ్ళతో మాట్లాడి వాళ్ళ మాటల్లో కూడా తెలుసుకుందాం. ఓకే, చెప్పండి సార్, ఇక్కడ క్యాంపెయినింగ్ ఏర్పాట్లు మొత్తం ఎట్లా జరుగుతుంది?
ఇప్పుడు ఈ శ్రీనగర్ కాలనీలో ఉప్పల్ నుంచి మా ఎమ్మెల్యే బండారు లక్ష్మీరెడ్డి ఆదేశం మేరకు దాదాపుగా ఒక వారం నుంచి తిరుగుతున్నాం. ఒక మా కార్పొరేటర్లో ఉన్న నలుగురు ఐదుగురం కలిసి శ్రీనగర్ కాలనీలో ఏ బూతులు తిరిగినా ఎక్కడ ఏ ఇంటికి పోయినా కానీ కేసీఆర్ గారి 10 ఏళ్ల పాలన, అదేవిధంగా మాగంటి గోపీనాథ్ గారు చేసిన ఇక్కడ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ఇక్కడ వ్యవస్థ చేసిన పనులు కానీ వాళ్ళే గుర్తు చేసుకొని ప్రజలే గుర్తు చేసుకుంటూ మాకు మద్దతు తెలుపుతున్నారు. మీరు రావాల్సిన పని లేదు, మళ్ళీ మళ్ళీ ఒకసారి ఒక్కొక్క ఓటర్ దగ్గర ఇద్దరు 2-3 సార్లు పోయినా కూడా మీరు మళ్ళీ మళ్ళీ రావాల్సిన అవసరం లేదు. మాకు తెలుసు, మా ఫ్యామిలీలో ఒక 20 ఓట్లు ఉన్నాయి, 11 ఓట్లు ఉన్నాయి, 10 ఓట్లు ఉన్నాయి, ఇట్లా ఎన్ని ఓట్లు ఉన్నాయి వాళ్ళందరూ కూడా మాకు కలిసికట్టుగా ఏపిచ్చే బాధ్యత కూడా ఆ ఫ్యామిలీ మెంబర్స్ పెద్దలు అయితే ఎవరైతే మేము కలుస్తున్నాం వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అయినా కానీ మేము దీన్ని వదిలేకుండా 11 తారీఖు దాకా కూడా ఖచ్చితంగా కూడా మేము ప్రచారం ఇదే విధంగా కొనసాగిస్తాం. 100% ఈ 9 బూతులలో మన బీఆర్ఎస్ పార్టీకి 70-80% పడే విధంగా మేము అందరం కూడా ప్లాన్ చేసి ఖచ్చితంగా 70-80% ఇక్కడ బీఆర్ఎస్కు పడే విధంగా మేము చేస్తాం. అదేవిధంగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఈ రోజున, అదేవిధంగా KTR గారు ఉన్నప్పుడు ఏ విధంగా ఉండే, KTR గారు ఉన్నప్పుడు కూడా IT జాబులు కొత్త వాళ్ళకు కూడా చాలామందికి వచ్చేటి, ఇప్పుడు రాకుండా అయిపోయినాయి. IT జాబులే కాకుండా ఇంకా వేరే విధంగా కూడా మనకు 24 మనకు వాటర్ కూడా 24/7 వాటర్ వచ్చే పరిస్థితి ఉంది హైదరాబాద్. ఈరోజు వాటర్ ప్రాబ్లం కూడా ఏర్పడుతుంది. అదేవిధంగా కరెంటు పోతే కూడా నెగ్లెన్సీ, ఒక పీస్ పోయినా ట్రాన్స్ఫారం కాడ ఉద్యోగుల నెగ్లెన్సీ ఎక్కడ పోయినా కానీ ఎక్కడ పోతే అక్కడ ఉద్యోగుల నెగ్లెన్సీ వల్ల చాలా కూడా ప్రాబ్లం అవుతుంది. ఈ రోజున కూడా హైదరాబాద్లో ఈ డ్రైనేజ్ వర్షాలు చిన్న చిన్న పడితే కూడా ఏదో హైదరాబాద్కి ఇచ్చి ఇవ్వడం వల్ల అది దానివల్ల కూడా చాలా మెయింటెనెన్స్ ప్రాబ్లం అవుతుంది. మున్సిపాల్లో ఒక సిబ్బంది ఉందనుకో, ఒక దగ్గర ఎస్ఎఫ్ఐ ఉంటే ఎస్ఎఫ్ఐ కింద ఎస్ఎఫ్ఐ ఉన్నప్పుడు కింద ఆయన కింద ఒక 21 మంది ఉంటారు. వాళ్ళకి అవగాహన ఉంటుంది ఎక్కడ ఏం జరుగుతుంది. కొత్తగా వచ్చి ఏదో బ్యాచ్ అడ్డ మీద కూలీలను తీసుకొచ్చేసి హైదరా అని చెప్పి వాళ్ళకి ఎవరికి ఏది అవగాహన ఉంటలేదు, ఏమి ఉంటలేదు. ఏడ ఒక ఏడ తీస్తే నీళ్ళు వెళ్ళిపోతాయి అనేది కూడా వాళ్ళకి అవగాహన లేకుండా చేసిన వల్ల హైదరాబాద్ను కూడా ఈరోజు అతలాకుతలం చేసిరు. ఈ వర్షాలలో మంచి హైదరాబాద్ను వెనక తీసుకోపోతున్నాం అనే ఫీలింగ్ కూడా చాలా మందికి ఉంది. ఆఖరికి ఏంటంటే బిజినెస్ వాళ్ళు కూడా చాలా ప్రాబ్లాలు పడుతున్నారు. 10-15% కూడా ఎక్కడ వచ్చినా అడ్డ మీద చిన్న అరటికాయల బండి, బజ్జీల బండి కూడా 10-20% బిజినెస్ తక్కువైందని మోరాయింది పెట్టుకుంటున్నారు మాతోని. ఈ గవర్నమెంట్ ఎంత జల్లి కూలగొడితే అంతవరకు ఈరోజు Revanth Reddy వర్సెస్ కేసీఆర్ అన్నట్టుగా ప్రజలు ఆలోచిస్తున్నారు. అదేవిధంగా మేము కూడా అదే ప్రచారం పెద్ద ఎత్తున తీసుకుంటున్నాం. Revanth Reddy వర్సెస్ కేసీఆర్ గారి అనేది తీసుకుంటున్నాం. దాన్ని 100% కారు గుర్తు ప్రజలందరూ కూడా ఓటేసి గెలిపించడానికి చాలా సిద్ధంగా ఉన్నారని మేము గమనిస్తాం.
ఓకే, ఇక్కడ ప్రజలు మరి ఎలాంటి చేంజెస్ కావాలని కోరుకుంటున్నారు సార్? మరి
ఇప్పుడు ప్రజలు ఖచ్చితంగా దళిత బంధు రావాలంటే కేసీఆర్ గారు రావాలి. అదేవిధంగా మహిళలకు మళ్ళా వృద్ధులకు కూడా పింఛను పెరగాలంటే కేసీఆర్ గారు రావాలి. ఇలాంటి చాలా వరకు పథకాలు, ప్రజా సంక్షేమ పథకాలు ఒకటి, అదేవిధంగా అభివృద్ధి ఒకటి, రెండు కూడా జోడీల మాదిరిగా నడిపించిన ఘనత ఏదో ఉందంటే బీఆర్ఎస్ పార్టీకి, అదేవిధంగా కేసీఆర్ గవర్నమెంట్కి నడిచింది. అవి రెండు ఖచ్చితంగా నడవాలి. అదేవిధంగా కరప్షన్ కూడా విచ్చలవిడిగా ఇప్పుడు ఈ రోజున పెరిగిపోతుంది. కరప్షన్ కూడా పోవాలంటే కూడా కేసీఆర్ గవర్నమెంటే రావాలని ప్రజలు కోరుకుంటున్నారు.
ఆయన ఫ్రీ బస్ పెట్టినారు కదా, దాని గురించి మీరు ఏం చెప్తారు సార్? అంటే ఆడోళ్ళు జుట్లు పట్టుకొని కొట్టుకుంటున్నారు అండ్ భార్యాభర్తలకి గొడవలు అవుతున్నాయని అనుకుంటున్నారు.
రేవంత్ రెడ్డి
సో దాని గురించి
అది కూడా ఒకటి కారణం కావచ్చు. ఎందుకంటే ఏంటంటే పని ఉన్నా పని లేకున్నా కానీ ఫ్రీ బస్సు దానికి బయట తిరిగే అంటే అది I mean temples కానీ ఇంకా వేరే కానీ దోస్తులతో కానీ ఇట్లా ఇట్లా తిరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ఫ్రీ బస్ వల్ల ఏంటంటే ఎక్కువ లేడీస్కు ఏంటంటే ఎంప్లాయీస్ కానీ ఇంకొకరు కానీ ఏదన్నా ఒకరు వచ్చిరనుకో జాబ్ పోవాలి, వాళ్ళు పోతేప్పుడు ఒక 10 రూపాయలు 20 రూపాయలు వస్తప్పుడు అది ఉండదు. ఆ ఫ్రీ బస్ ఏం చేసిండో కానీ ఇప్పుడు జెంట్స్కు బస్ రేట్లు పెరిగి పరిశాన్ చేస్తున్నాడు. ఫ్రీ బస్ వల్ల ఆటో వాళ్ళు రోడ్డు మీదకి వస్తున్నారు. అదేవిధంగా ఫ్రీ బస్సు వల్ల ఈ రోజున జరుగుతుంది ఏంటంటే ఏదైనా సీట్లు దొరికినప్పుడు సీట్లకు లేక కానీ బస్సులు తగ్గించిండు. ఎక్కడికక్కడ కూడా రోడ్ల మీద నిలబడి ప్రజలు కూడా బస్సులు ఎక్కువ కోసం కూడా గంటలు గంటలు వేడి చేసే పరిస్థితి కనబడుతుంది.
ఓకే, మొత్తానికి అయితే ఫ్రీ బస్ పెట్టి చాలా పెద్ద తప్పు చేసిండు రేవంత్ రెడ్డి అని.
ఈ బస్సు ప్రజలకైతే ఉపయోగం లేదు. నేను ఆల్ ఇండియా ఈ రోజున పేపర్లో కూడా చాలా వచ్చింది. ఆల్ ఇండియాలో ప్రెసిడెంట్ మల్లికార్జున్ ఖర్గే గారు కూడా ఇదే అభిప్రాయం చెప్తున్నాడు. ఈయన పాలన కూడా చెత్తగా ఉందని ఈరోజు కూడా పేపర్ ద్వారా ఉన్నది. రేవంత్ రెడ్డి గారి పాలనలో మనం ముందుకు పోయి వెనక పోతున్నాం. మన తెలంగాణ మొత్తం ఒక కేసీఆర్ గారు, KTR గారు ఒక అమెరికాలో ఓ డల్లాస్ మాదిరిగా లేకపోతే ఒక న్యూయార్క్ మాదిరిగా ఏదో పెద్ద ఎత్తున తీసుకుపోయేదాన్ని జపాన్లో టోక్యో మాదిరిగా తీసుకుపోయే ప్రయత్నం చేస్తే వీళ్ళు ఏం చేస్తున్నారంటే దాదాపుగా ఇంకా వెనక తీసుకుపోయి ప్రజలకు ఒక కులాల మధ్య మతాల మధ్య మళ్ళీ ఏదో ఈ పంచాలు పెట్టించి లబ్ధి పొందాలనే తప్ప ఇంకా వేరే ఏం లేదు రేవంత్ రెడ్డి గారు చేసేది.
Thank you sir. నమస్తే సార్, कैंपेनिंग कैसा चल रहा सर?
कैंपेनिंग बहुत बढ़िया चल रहा, लोगों का रिस्पांस बहुत अच्छा है। 22 मंथ्स की जो गवर्नमेंट है वो फेल है, लोगों को मालूम हो चुका है। ये 22 मंथ्स में जो है जितने 6 गारंटी दिए थे, जितने प्रोमिसेस करे थे, वो फुलफिल नहीं करे, स्टार्ट भी नहीं करे, तो लोग जो है बहुत गुस्से में हैं। और हाइड्रा एक नया लाए, हाइड्रा की तरफ से लोग बेघर हो गए, वो भी गुस्सा है। तो ये सारे चीज़ें जो है हम पहली बार, मेरे को ऐसा लग रहा है बाई इलेक्शन में जो है उमूमन होता ही है कि बाई इलेक्शन जो है गवर्नमेंट की तरफ साइड मिलता, मगर पहली बार ऐसा दिख रहा है कि अपोजिशन को फुल सपोर्ट कर रही पब्लिक। जहाँ पर भी जाओ लोग डिसाइडेड है कि 11 को कांग्रेस को हराना है और केसीआर साहब को जिताना, डिसाइडेड है।
ओके, अभी चेंजेस क्या क्या लाना चाह रहे हैं सर आप जुबली हिल्स में? अभी लोग बोलते कि ये वो चेंजेस जो भी है वो कब तक लाना चाह रहे हैं आप?
अरे देखिए, चेंजेस लोग नहीं बोलते, अपोजिशन वाले जो है कांग्रेस पार्टी वाले ये प्रचार कर रहे हैं, उनके अलायंस वाले प्रचार कर रहे हैं कि जुबली हिल्स में कुछ भी डेवलपमेंट नहीं हुआ।
हाँ।
अभी अगर से आप देखेंगे तो मैं एक 10 साल पहले ये रोड पे आया था, ऐसा नहीं जा सकते थे ये रोड पे। तो गोपीनाथ साहब जो है एक अच्छा डेवलपमेंट करे हैं। और जुबली हिल्स के लिए बता दूं मैं, रहमत नगर में 2000 पीपल्स के लिए एक बढ़िया कम्युनिटी हॉल बना है। आपको याद होगा कि लास्ट जो है 10 डेज बिफोर जो है तीनों मिनिस्टर्स जो है वहाँ पर वक्फ का ज़मीन के लिए, ग्रेवयार्ड की ज़मीन के लिए प्रेस कॉन्फ्रेंस करे थे। वो फंक्शन हॉल बनाए गोपीनाथ साहब, अम्बेडकर यूनिवर्सिटी बनाए गोपीनाथ साहब इसी कॉन्स्टिट्यूंसी में। और जो है ना उन्होंने जितना मतलब वो शादी वो क्या बोलते बोराबंडा, ये रहमत नगर, इसके जो स्लम एरिया में जो ऊपर के हिल्स में पानी जाना नल का मुश्किल था, तो बूस्टर्स लगाए, बूस्टर लगा के पानी ऊपर तक पहुंचाए, उसका बहुत बड़ा खर्चा आता है। तो ये सारे चीज़ें जो कॉन्स्टिट्यूंसी के लिए कर सकते थे गोपीनाथ साहब बढ़िया करे। अब गवर्नमेंट नहीं थी, आपको मालूम है, गवर्नमेंट चले गई 22 मंथ से। हम तो फिर भी अपोजिशन के एमएलए है गोपीनाथ साहब, और अभी अब हम अपोजिशन के, मगर आप देखिए अगर से कांग्रेस एमएलए से पूछेंगे, जैसा राजगोपाल रेड्डी से पूछेंगे या दूसरे कांग्रेस एमएलए से पूछेंगे, तो वो लोग बोल रहे हैं कि हमको सीएम हमारी कॉन्स्टिट्यूंसी डेवलपमेंट फंड नहीं दे रहा, 22 मंथ में हमको कोई फंड नहीं मिला। तो सीएम को कोई इरादा नहीं है कि जो तेलंगाना को संवारना है, तेलंगाना को ब्यूटी करना है, तेलंगाना वो उनका दिमाग सिर्फ इतना काम कर रहा है, ये 5 इयर्स मेरे को निकालना है हाइड्रा के नाम से, या जितना भी हो सके, मैं जितना हो सके, जितना मेरा करप्शन जो बढ़ाते जा रहे हैं, तेलंगाना का लेवल का जो करप्शन आज हो गया है इंडिया में हाइट पे हो गया है। मिनिस्टर्स आप कभी सुने, आप कभी सेक्रेटरी में कॉन्ट्रैक्टर्स आके धरना दिए बिल्स के लिए, 2 बार दे चुके हैं। तो बोलने का मतलब सिर्फ ये है कि ये गवर्नमेंट को आवाम की परवाह नहीं है, आवाम को हम हेल्प करने का उनका कोई इरादा नहीं है। ये लोग सिर्फ जितना आता ले लो, लेता आता ले लो, ये इसकी पॉलिसी पे चले हुए हैं। और मैं समझता हूँ कि ये इलेक्शन जुबली हिल्स का 28 का इलेक्शन का आपको देखना कि एक छवि बता देगा कि पब्लिक क्या सोच रही है और पब्लिक तुम्हारी गवर्नमेंट को किस तरह से जवाब देना चाह रही है, ये जुबली हिल्स में आपको दिख जाएगा।
Thank you sir, thank you so much. Okay madam, చెప్పండి, క్యాంపెయినింగ్ ఏర్పాట్లు ఎట్లా జరుగుతున్నాయి?
చాలా బాగున్నాయండి క్యాంపెయినింగ్ ఏర్పాట్లు కూడా. లైక్ లేడీస్ కూడా ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి తిరుగుతున్నారు కార్యకర్తలు. ఎందుకు అనంటే మాలో ఉంది ఎలాగైనా కంపల్సరీగా కేసీఆర్ గారు రావాలి, మాగంటి గోపినాథ్ అన్న లేరు కాబట్టి సునీత మేడం గెలవాలి, ఆమెను మేము గెలిపించాలి ఖచ్చితంగా. సో పబ్లిక్ కూడా మాకు అలాగే రిసీవ్ కూడా చేసుకుంటున్నారు. ఎందుకంటే అన్న ఉన్నప్పుడు మాకు ఎలాంటి సమస్య అయినా దాని సొల్యూషన్ దొరికింది. సేమ్ అన్న స్థానంలో ఇప్పుడు సునీత మేడం గారు వస్తున్నారు కాబట్టి మేము అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఓకే, కానీ మేడంని ఓన్లీ ఫర్ సింపతి గురించి గెలిపించాలని అనుకుంటున్నారు అని కొంతమంది
లేదు మేడం, మహిళల్లో ఉమెన్ పవర్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఉంటుంది. లైక్ ఝాన్సీ లక్ష్మీబాయి ఇవన్నీ ఎన్నో ఉన్నాయి. తను ఒక మదర్ రోల్ ప్లే చేస్తుంది, at the same time father role play చేస్తుంది. ఇప్పుడు కాన్స్టిట్యున్సీకి ఒక ఎమ్మెల్యేగా కూడా తను గెలిచాక సేమ్ మా మాగంటి గోపినాథ్ అన్న రోల్ తను ప్లే చేస్తుంది. We have that confidence.
Okay, ఇప్పుడు 6 గ్యారంటీలు అయితే వచ్చినాయి అని ఎవరిని అడిగినా అని రాలే అని అంటున్నారు. సో మరి ఇక్కడ మీరు ఇప్పుడు క్యాంపెయినింగ్కి తిరుగు
రాలేం మేడం, అందుకే కదా ఈరోజు ఒక మహిళల్లో మేము ఇంత పెద్ద టీమ్గా ముందుకు వస్తున్నాము అంటే దానికి కారణం ఏంటంటే, మొన్న కూడా బతుకమ్మ చీరలు ఇస్తాను ఆశ పెట్టి ఇవ్వలేదు, పెద్ద డిసప్పాయింట్. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ప్రతి ఒక్క పండగకి బతుకమ్మ చీరలు ఇస్తే ప్రతి ఒక్క మహిళ చాలా సంతోషపడింది. ఎందుకంటే ఆడపిల్లగా ఆ సాటిస్ఫాక్షన్ ఇచ్చారు. సో ఈవెన్ కళ్యాణ లక్ష్మి అప్పుడు కూడా ఇప్పుడు ఇచ్చాక బంగారం ఇస్తా అన్నారు. బంగారం రేట్లు పెరుగుతున్నాయి, బంగారం మాత్రం రాలేదు మేడం. మా కేసీఆర్ గారు ఎంత మంచి బెనిఫిట్స్ ఇస్తా అన్నారో అవన్నీ ప్రామిసేషన్ అన్నీ కూడా క్లియర్ చేశారు. కానీ ఇప్పుడున్న సీఎం గారు అవన్నీ ఏం చేయలేదు. డెఫినెట్గా మళ్ళీ మా గవర్నమెంట్ ఫార్మ్ అవుతుంది, ఆ బెనిఫిట్స్ అన్నీ తిరిగి పబ్లిక్లో రాబోతుంది. We have that call.
So ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్, మెయిన్ ఎలక్షన్స్ వచ్చే వరకు మనం ఇంక ఇట్లా సఫర్ అవుతూ ఉండాలి అంతే అంటారా?
చేంజెస్ వస్తాయి మేడం, ఎందుకంటే పబ్లిక్ కూడా ఎవరు సాటిస్ఫై లేరు. ఎక్కడ వెళ్ళినా ఈవెన్ రైతు బంధు విషయంలో కూడా సాటిస్ఫై లేరు, ఊర్లో అయినా కూడా ఎవరు సాటిస్ఫై లేరు. ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్ జెడ్పీటీసీ ఎంపీటీసీ కూడా ఉన్నాయి కదా మేడం, దాంట్లో తెలిసిపోతుంది ఏంటి పబ్లిక్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు, గవర్నమెంట్ ఎందుకు ఫెయిల్ అయింది ఇప్పుడు. సో డెఫినెట్గా దీన్ని బట్టి తెలిసిపోతుంది, తిరిగి మన గవర్నమెంట్ ఫార్మ్ అవుతుంది, కేసీఆర్ గారు ముందుకు వస్తారు, మా KTR అన్న కూడా ముందుకు ఉంటారని మాకు కాన్ఫిడెన్స్ ఉంది. మేము అప్పటి వరకు గట్టి ప్రయత్నం చేస్తాం. మేము ఉద్యమాల్లో చేసాము, అట్ the same time ఇప్పుడు కూడా అదే ఫైట్ చేస్తాం. మాకు ఫైట్ ఏం కొత్త కాదు. తెలంగాణ ఫార్మేషన్ కోసం ఎంత ఫైట్ చేసామో తిరిగి మా గవర్నమెంట్ రావాలంటే ఫైట్ మేము చేస్తాం.
Thank you madam, thank you.
Doubts ఏంటి?
అంటే ఈ క్యాంపెయినింగ్ ఎట్లా జరుగుతుంది?
జోరుగా సాగుతుంది, మామూలుగా కాదు.
మీరు క్యాంపెయినింగ్ లో తిరుగుతున్నారు కదా, ఇప్పుడు 6 గ్యారెంటీలు ఏవైతే ఇస్తామని రేవంత్ రెడ్డి అన్నారో అది ఒక్కటి కూడా రాలేదు అమల్లోకి అని అంటున్నారు. మరి ఇప్పుడు ఇక్కడ జనాలు ఏం చెప్తున్నారు అసలు 6 గ్యారెంటీల గురించి?
అందులో 6 గ్యారంటీల గురించి అసలు వాళ్ళు ఇంకా వాళ్ళని అడగడం కంటే ఊరుకోవడం బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే అందులో ఉన్నవి ఏవి జియోలు పాస్ చేయలేదు. అందులో ఏదైతే లేదో బస్సుది లేదు. అది ఇచ్చేసి కొట్టుకు చావండి అన్నారు. దానివల్ల సఫర్ అయ్యారు తప్పించి ఎవ్వరికీ ఇంత ఒక 1% కూడా యూజ్ అవ్వలేదు. ఈ ఐదుట్లలో 1, 2 కూడా చేయాలి. మళ్ళీ ఏ ఉద్దేశంతో వాళ్ళు ఓట్లు అడగడానికి వస్తున్నారో కూడా మాకు అర్థం కావట్లేదు. ఏదైనా ప్రజల కోసమే చేయాలి. ఇప్పుడు మన ఒక్కరికి కాదు కదా, మొత్తం ప్రజల కోసం కదా చేసేది. చేయకుండా ఇంకా మళ్ళీ దౌర్జన్యాలు చేస్తున్నారు. ఇంకా వాళ్ళు మాకు తిరగకుండా డిస్టర్బ్ చేస్తున్నారు, అలా చేస్తున్నారు మాకు. మేమైతే మాది బీఆర్ఎస్ నుండి అయితే గట్టి పోటీ ఇస్తాము. పక్కా కారే వస్తుంది, బీఆర్ఎస్ఏ గెలుస్తుంది. మా గోపన్న మాతో ఉన్నాడు. ఆయన ఎంత ఎనర్జీగా మా వర్క్ చేసేవాడు అదే ఎనర్జీ మాకు పైనకించి ఇస్తున్నారు. ఆయన బ్లెస్సింగ్స్ ఉన్నాయి మాకు. మేము అదే ఊపుతో మేము వెళ్తున్నాం, కష్టపడతాము, బీఆర్ఎస్ని గెలిపిస్తాము. మళ్ళీ జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ఏ వస్తుంది పక్కా.
ఓకే అమ్మా, ఇప్పుడు మాగంటి సునీత మేడంని గెలిపించడానికి ఓన్లీ సింపతి వల్లనే గెలిపించాలనుకుంటున్నారు అని కొంతమంది అంటున్నారు, దాని మీద
సింపతి అని అంటే అది ప్రతి ఫ్యామిలీలో ఉండేది. దానికి సింపతి అని వాళ్ళు ఇష్యూ చేస్తున్నారు తప్ప ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా అలా లేదు. ప్రతి ఫ్యామిలీలో జరుగుతుంది, దాన్ని సింపతి అన్నారు. ఇప్పుడు ఆమె మా కోసం అని ఇప్పుడు తను వస్తుంది అంతే తప్పించి ఆ సింపతి అని ఏం లేదు. ప్రతి దగ్గర డోర్ టు డోర్ వెళ్ళండి. ఇప్పుడు అన్న చేసిన దాని 10 సంవత్సరాల సంధి ఏదైతే చేశాడో ఇప్పుడు మళ్ళీ 2 సంవత్సరాలు ఒక్కటి కూడా మాకేమీ రాలేదు. అన్నీ అగెనిస్ట్గానే అవుతుంది మాకు. వాటర్ ఏంటి, కరెంట్ ఏంది, మున్సిపాలిటీ అవన్నీ ఏది కూడా మాకు రెస్పాన్స్ కాదు. అట్లీస్ట్ కమిటీ హాల్ అది కూడా మాకు ఇవ్వకుండా చేస్తున్నారు.
ఓకే, మరి ఇక్కడ జనాలు ఇప్పుడు చేంజెస్, ఎలాంటి చేంజెస్ కావాలని?
మళ్ళీ కేసీఆర్ సారే రావాలి, మళ్ళీ తెలంగాణ రావాలి. ప్రతి ఒక్కరు మేము వేసి ఎంత తప్పు చేశాము అనేది మాకు తెలుస్తుంది. అసలు చెప్పాల్సిన మా నోటితో మేము చెప్పకుండానే వాళ్ళు అనేస్తున్నారు. ఇంకొకసారి అసలు మీరు చెప్పకుండా మేము మాకు కేసీఆర్ సారే రావాలి, ఇక్కడ మాత్రం మాగంటి గోపినాథ్ సునీతమ్మ గారిని మేము గెలిపించుకొని మళ్ళీ పూర్వ వైభవం రావాలి అన్న బ్లెస్సింగ్స్ మాకున్నాయి. మాకు గట్టి పోటీ చేస్తాము, తప్పకుండా మాకు జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ఏ వస్తుంది.
అమ్మా thank you. So చెప్పండి సార్, ఇప్పుడు మీరు క్యాంపెయిన్ లో తిరుగుతున్నారు కాబట్టి ఇక్కడ ప్రజలు ఎలాంటి చేంజెస్ రావాలి అని కోరుతున్నారు?
ఇప్పుడు వాస్తవానికి ఏంటంటే మేము తిరుగుతున్నటువంటి బూత్లలో చూస్తే ప్రజలు రేవంత్ రెడ్డి ఏదైతే ప్రభుత్వం రావడానికి ఏవైతే హామీలు ఇచ్చిండో ఆ హామీలు ఏవి కూడా తీరుస్తలేడు. కాబట్టి అంటే చూస్తుంటుంటే సుమారు 2 లక్షల కోట్లు అప్పు చేసింది కానీ ఒక ఇటుక పెట్టింది లేదు, చేసింది లేదు. కాబట్టి రేవంత్ రెడ్డి అనేటోడు ఇంకా ఇట్లనే ఉంటే ఈ మొత్తం ఇది బంగ్లాదేశో లేకపోతే ఇంకొక గరీబ్ దేశంలాగా అయిపోతుందనే అట్లాంటి పరిస్థితి ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి సురుకు పెడదామని చెప్పేసి జనాలు ప్రిపేర్ ఉన్నారు. మేము పోయి కరపత్రం ఇచ్చి ఓటై టీఆర్ఎస్ పార్టీ కంటే మేము వేస్తాం ఎట్లయినా అని చెప్పి ఇంట్లో కూడా రానిస్తలేరు. ఎట్లా అంటే, అన్నా నువ్వు గెలుస్తున్నావు పో, అన్నా నువ్వు ప్రచారం చేయకుండా గెలుస్తావు పో అనే పరిస్థితి ఇలా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో ఉన్నది.
ఓకే, మరి ఇప్పుడు 6 గ్యారెంటీల గురించి ఏం చెప్తున్నారు ఇక్కడ?
అందరికీ తెలిసిందే కదా, ఏ గ్యారంటీ లేదు. ఒక్క ఫ్రీ బస్ ఒకటి ఇచ్చిర్రు, ఫ్రీ బస్ ఇచ్చేసి ఉన్న బస్సులను తక్కువ చేసిర్రు. ఈ బస్సులలో ఆడోళ్ళు ఇక జడలు పట్టుకొని ఒకరికొకరు కొట్టుకునేది తప్ప ఇంకొకటి ఏం లేదు. ఒకటే ఇచ్చిర్రు, ఇచ్చి కూడా లేని పంచాయతీలు పెట్టిర్రు, బస్సులు తక్కువ చేసిర్రు, ఆటోలలో పొట్టగొట్టిర్రు. దాంతో ఆటోలకి ఇస్తా అన్నటువంటి హామీ కూడా వాళ్ళు నెరవేర్చలేకపోయినరు. అది పరిస్థితి.